హాయ్ అండి, ఈరోజు నేనైతే మా పల్లెటూరు విధంగా తోటకూరని బంగాళదుంపని కూర అయితే వండుతానండి. చూడండి, తోటకూర బంగాళదుంప కూర కావలసినవి: తోటకూర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, బంగాళదుంపలు, కరివేపాకు, కారం, నూనె, ఉప్పు, పసుపు, మంచినీళ్ళు కూరలో పోసుకోవడానికి. చూసారండి నూనె అయితే కాగిపోయింది. చూసారండి నూనె అయితే కాగిపోయిందిగా. ఇప్పుడు నేను కరివేపాకు వేసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. చూసారండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అయితే వేగినాయి కదండి. ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకుంటున్నానండి. ఒక నిమిషం నేను మూత అయితే పెట్టుకుంటున్నానండి. మనం మూత అనేది పెట్టుకుంటూ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అనేది గమ్మునైతే మగ్గుతాయండి. చూసారండి ఎంత గమ్మున మగ్గిపోయినాయో. మూత పెట్టుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేది గమ్మునైతే మగ్గుతాయండి. ఇప్పుడు నేను బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను తోటకూర తీసుకుంటున్నానండి. మనకు తోటకూర వల్ల అయితే చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను తోటకూర అయితే తీసుకుంటున్నానండి. తోటకూర వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. బ్లడ్ అనేది పడుతుందండి. చాలామంది డాక్టర్లు కూడా ఆకుకూరలు తినాలంటారండి. మనమైతే తినమండి. ఆకుకూరల వల్ల చాలా మంచిదండి. కంటి చూపు కూడా చాలా మంచిదండి. బాగా కాపాడుతాయండి కళ్ళు. మీరు కూడా ఆకుకూరలు అనేది ఎక్కువగా తినండి. ఇప్పుడు నేను తోటకూర అయితే వేసుకుంటున్నానండి.
బంగాళదుంపలు కూడా మనకు చాలా మంచిదండి. చర్మం అనేది మృదువుగా అవుతుందండి. మన బంగాళదుంపలు ఎక్కువ తిన తినడం వల్ల ఈ శీతాకాలం అనేది మొహము కాళ్ళు చేతులు అనేవి పగిలిపోతూ ఉంటాయండి. అప్పుడు ఈ బంగాళదుంపలు అనేవి తినండి, చర్మం బాగుంటుందండి. రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకున్నానండి, పసుపు అయితే వేసుకున్నానండి. చూసారండి, ఆకుకూర కాయగూరలు అయితే ఎలా మగ్గిపోయిందండి. మా పల్లెటూరులో అయితే ఇలా ఆకుకూరలు కాయగూరలు కలిపి అయితే వండుకుంటామండి. మీరు కూడా వండుకోండి, చాలా బాగుంటుందండి.
అమ్మా, ఈరోజు బాక్సుల్లోకి ఏ కర్రీ అంటున్నావు?
చిన్న తోటకూరను బంగాళదుంప కూర వండుతున్నాను, నీకు ఇష్టం కదా తమ్ముడికి నీకు.
ఆ, వండు అయితే సరే.
సరేనమ్మా. చూసారండి, బాగా మగ్గిపోయినాయి కదండి తోటకూర బంగాళదుంప ఉల్లిపాయలు. ఇప్పుడు నేనైతే మంచినీళ్ళు అయితే పోసుకున్నానండి కూర ఉడకడానికి. మనకు ఆకుకూర అనేది గమ్మునైతే ఉడికిపోద్దండి. కాయగూరలు కాయగూరలు అంటే ఈ బంగాళదుంపలు కూడా గమ్మునే మనకు ఉడికిపోద్దండి. అందుకనే నీళ్ళు అయితే ఎక్కువగా పోసుకున్న అవసరం లేదండి.
చూసారు కదండి, తోటకూర బంగాళదుంపల కూర అయితే అయిపోయిందండి. మీరు కూడా ఇలా మీ పిల్ల మీ పిల్లలకి అనేది చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి.
హాయ్
రమణు,
అమ్మా,
బంగాళదుంపలు తోటకూర ఎలాగుందో చూడు. టేస్ట్
బంగాళదుంప తోటకూర మా అమ్మ అయితే సూపర్ చేసింది. మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇందా పండ, ఇందా తమ్ముడు, ఇందా
అయితే.
ఇందా. బాయ్. ఏమన్నా బాయ్. తోటకూర బంగాళదుంపల కూర ఎలాగుందో చూస్తాడండి మా పెద్దనాన్న అబ్బాయి, మా తమ్ముడు అయితే వచ్చాడండి. చూడండి, తిని చెప్తాడండి ఎలాగున్నది. తిని తమ్ముడు.
చేస్తున్నావా?
అలాగు
ఇంటికెళ్ళు ఇట్రా వెళ్ళు.
బాక్స్ అట్టుకెళ్ళు పండ. ప్రవీణ్ గమ్మునావు, నీ బూట్లు వేసుకో గమ్ము.
అమ్మా మా ఫ్రెండ్ కన్నా అయితే వచ్చాడండి. అమ్మా అమ్మ బాయ్, అమ్మ బాయ్.
హాయ్ అండి. ఈరోజు నేనైతే మన చుట్టూ ఎదగడానికి అయితే నేనైతే వారం వారం అయితే పెట్టుకుంటానండి. ఇవి నా తలంతా అయితే మరి మెరిసిపోయిందండి. ఇది మెరిసిపోవడానికి మెరిసిపోయిందండి బాగా శుభ్రంగా. ఇది మెరిసిందైతే మనకి తల అయితే కలిసిపోవడానికి నేనైతే వారం వారం అయితే ఇవి అయితే వేస్తున్నానండి. చూడండి నేను ఏమేమైతే వేస్తున్నానో మీకు చూపిస్తానండి.
చూసారండి, నేను గోరింటాకు, కరివేపాకు అండి, మందార పువ్వులు, మందార ఆకులు, మెంతులు కూడా వేస్తున్నానండి సలవకి. మనకి కరివేపాకు అన్నది జుట్టు అయితే నల్లబడుతుందండి, ఎదుగుతుంది. గోరింటాకు వల్ల మనకైతే సలవ చేద్దండి. తెల్లింటికలు అనేవి మళ్ళీ ఎర్రబడి మళ్ళీ నల్లబడతాయండి. మందార పువ్వులు కూడా జుట్టు అనేది ఎదుగుతుందండి, స్మూత్గా అవుతుంది జుట్టు అనేది. ఈ మందార ఆకులు కూడా అంతేనండి, జుట్టుకైతే చాలా మంచిదండి. ఇప్పుడు నేను ఈ ఎలా మిక్సీ పట్టుకుని ఎలాగ వేసుకుంటున్నానో చూడండి, మీకు చూపిస్తానండి. చూసారు కదండి, ఇది మా అత్తయ్య కదండి, వంట కదండి. మా అత్తయ్య మిక్సీలో అయితే నేను ఈ ఆకు అనేది రుబ్బుకుంటున్నానండి. చూడండి ఎలా రుబ్బుకుంటున్నాను. మా అత్తయ్య అయితే మొన్న కొనుక్కున్నానండి, కొత్త మిక్సీ ఇది. చూసారు కదండి, ముందుగా నేను గోరింటాకు అయితే వేసుకుంటున్నానండి మిక్సీ గిన్నెలో. మందార పువ్వులు అయితే వేసుకుంటున్నానండి. ఈ రేగ మందారమే వాడాలండి మనం. రేగ మందారం అనేది మన చుట్టుకై చాలా మంచిదండి. మందార ఆకులు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు వేసుకుంటున్నానండి. నైట్ నేనైతే నానబెట్టుకున్నానండి మెంతులు అనేవి. మెంతులు అనేవి మన చుట్టుకై చాలా మంచిదండి. ఇవి కూడా వేసుకుంటున్నానండి. ఇది నలగడానికి అయితే నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి నేను.
చూసారు కదండి, ఆకు అనేది ఇలా మెత్తగా అయితే మనం రుబ్బుకోవాలండి. బాగా పలసగా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు. మనం తలకు పెట్టుకోవడానికి ఎలాగైతే ఉండాలో అలాగైతేనే రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఇది తలకి ఎలాగేసుకోవాలని నేను చూపిస్తానండి. చూసారు కదండి, ఇప్పుడు నేనైతే తలకి ఎలాగేసుకోవాలో చెప్తానండి. మనకి ఆడవాళ్ళకి జుట్టు అంటే చాలా ఇష్టమండి. మీరు కూడా ఇలాగ జుట్టుకి వేసుకుని చూడండి, మీ జుట్టు కూడా ఎదుగుతుందండి.
పాయ పాయ ఇలా తీసుకుని మనం వేసుకోవాలండి. అప్పుడు తలకు అనేది బాగా పడుతుందండి. మాకంటే పల్లెటూరులో ఇవన్నీ దొరుకుతాయండి. కరివేపాకు, మందార పువ్వులు, మందార ఆకులు ఇవన్నీ దొరుకుతాయండి. అందుకని మేమైతే నేచురల్గా ఇలా తయారు చేసుకుని జుట్టుకైతే పట్టించుకుంటామండి మేము. పట్టేయమ్మ. చూసారు కదండి, తలకైతే ఇలా పట్టించుకోవాలండి. పట్టించుకున్నాక రెండు గంటల తర్వాత మొత్తం ఆరిపోవాలండి. ఆరిపోయాక తలస్నానం అనేది చేసేయాలండి. మన తలస్నానం చేసిన వెంటనే కొబ్బరి నూనె రాసేయాలండి. లైట్గా రాయాలండి కొబ్బరి నూనె. కొబ్బరి నూనె అనేది రాస్తే మనకి గోరింటాకు అనేది గమ్మున పోదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ జుట్టు ఎదుగుతుందండి.